అందరికి నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి పొట్టాలకు గాలికుంటు రోగము వచ్చింది కదా, అవి వచ్చేసి రికవరీ అయ్యాయి. అవి ఇప్పుడు పశుగ్రాసము చాలా బాగా తింటున్నాయి, ఆరోగ్యంగా ఉంటాయి. అప్పుడు నేను ఒక వీడియోలో చెప్పాను, గాలికుంటు రోగాలు మొదలయ్యాయి అని చెప్పేసి ఒక వీడియో తీశాను. అందులో వచ్చేసి ఈ గాలికుంటు రోగము వాతావరణము మారిపోయింది, అలాగే వర్షాలు అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఏ సమయంలో వర్షం పడుతుందో తెలియదు, ఏ సమయంలో వర్షం పడదో తెలియదు. అలాంటి సమయంలో మనం బయటకు వెళ్ళి ఆ వర్షం పడింది ఆ మేత తినడం వల్ల కూడా రావచ్చు, లేదంటే గాలి ద్వారా రావచ్చు. ఏదో ఒకటి వాతావరణం వల్ల తప్పకుండా ఇటువంటి సీజన్లో గాలికుంటు రోగాలు మొదలవుతాయి. చాలా చోట్ల కూడా మొదలయ్యాయి. ఈ గాలికుంటు రోగాలను మనము ఈ వ్యాధిని బ్లూ టంగ్ అంటారు, ఇది తగ్గుముఖము పట్టించుకోవాలి. మనము ఈ రోగానికి మనము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పుట్టలను గమనించాలి. మొత్తం నోట్లో నుంచి బురుగు బురుగులాగా వస్తుంటుంది తెల్లది. అప్పుడు మనము అది వచ్చిన వెంటనే మనము పుట్టలను చూడాలి. మనం ఏదో తింటుంటుంది అనుకునేసి మనము అలా కాదు, పోయి మనము ఆ నోట్లో చూడాలి. పెదవులు అలాగే రక్తం వస్తుంటుంది, పగిలిపోయి ఉంటాయి. అలాగే నోటిపైన ఈ లోపల అప్పర్జ అని చెప్తారు కదా, ఈ అక్కడ వచ్చేసి మెత్తగా ఇది అయిపోయి ఉంటుంది. గడ్డి అయితే తినలేవు. ఇంకా వచ్చేసి మంట మంటగా ఉంటుంది తినడానికి కోసము. అదైతే మీరు ఎంత చేసినా కూడా అవి పశుగ్రాసాలు తినవు. ఇలా ఒక 3 రోజుల్లో మనము ఈ వ్యాధిని తగ్గుముఖము చేసుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు. అవి నేను చేశాను, కానీ నేను డాక్టర్ని కాదు, నేను చేశాను. నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను. అవి ఎలా దానికి కావాల్సిన మెడిసిన్స్ అవి నేను తెచ్చుకున్నాను. డాక్టర్ల సలహాలు, అలాగే మందు షాపులు ఇస్తారు కదా, వాళ్ళ సలహాలతో నేను, అలాగే నాకున్న అనుభవంతో ముందు కూడా నేను అంటే మందులు మార్చి మార్చి ఇవ్వడం కూడా ముందు కూడా చూశాను. ఇలా పొట్టలను రక్షించుకున్నాను. ఆ దేవుని దయ వల్ల కూడా నాకు మేలు జరిగింది. ఇప్పుడు అది నేను చూపిస్తాను చూడండి. అన్నీ ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి 5 ml 6 ml. ఇప్పుడు నేను వచ్చేసి నేను చూపిస్తాను నేను చేసుకున్నది ఇది.
మనము అప్పుడు జ్వరము వస్తుంటుంది. ఆ జ్వరము వచ్చినప్పుడు మనము ఈ థర్మామీటర్ ద్వారా చెక్ చేసుకోవాలి. మనము తప్పకుండా ఇందులో ఉండే టెంపరేచర్ను చూసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. జ్వరము గురించి దీని ద్వారా తెలుసుకోవచ్చు మనము. అలాగే నేను వచ్చేసి ఈ మూడు రకాలు వాడాను. ఇది వచ్చేసి జ్వరానికి, అలాగే ఒళ్ళు నొప్పులకు దానికి. చూశారు కదండి, మెలాక్సికామ్ ఇంజెక్షన్ చూడండి, మెలోనెక్స్ ఉంటుంది కదా, ఇది చూడండి, బాగా గమనించండి. ఇప్పుడు ఇది వచ్చేసి 30 కేజీల పొట్టాలకైతే 3 ఎంఎల్, మన దగ్గర 20 కేజీల పొట్టాలైతే 2 ఎంఎల్, అలాగా 25 కేజీలు అయితే 2.5 వేసుకోవాలి. అలాగా కేజీస్ బట్టి మనం వేసుకోవాలి ఇది. అలాగే ఇది వచ్చేసి ఎవిలిన్, ఎవిలిన్ అని చెప్తారు. ఇక్కడ చూడండి, ఫినరామెన్ మెలేట్ ఇంజెక్షన్ ఐపి. ఇది వచ్చేసి ఇన్ఫెక్షను దానికోసము దానికి వేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఎన్రోఫ్లాక్సిన్, ఇది వచ్చేసి యాంటీబయాటిక్. తప్పకుండా మీరు ఏం చేయాలంటే, మనము 30 కేజీస్ ఉన్న పొట్టేలకు నేను వేశాను, 3 ఎంఎల్ ఇది వేసుకోవాలి. ఇది వచ్చేసి మార్నింగ్ వేసుకున్నాం అనుకోండి, ఈవినింగ్ వేయకూడదు. ఇది వచ్చేసి 24 అవర్స్కు ఒకసారి వేసుకోవాలి ఉంటుంది. ఈరోజు మార్నింగ్ అంటే ఉదయం ఇచ్చామనుకోండి ఇంజెక్షను, మరి మరుసటి రోజు ఉదయం ఇవ్వాల్సి ఉంటుంది. 24 గంటల తర్వాత ఒకసారి వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఇది కూడా 3 ఎంఎల్. ఇది వచ్చేసి ఉదయము సాయంత్రము రెండు పూట్ల వేసుకోవాల్సి ఉంటుంది. అంటే మూడు ఒకేసారి కలిపి వేయకూడదు. ఇంజెక్షన్ ఉంది కదా, దీంట్లో ఒకసారి తీసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఇది ఒకసారి తీసుకొని వేసుకోవాలి, ఇది ఒకసారి తీసుకొని వేసుకోవాలి. ఇవి వచ్చేసి ఎవిలిన్. ఇది ఉదయము సాయంత్రము ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా ఉదయం సాయంత్రము ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాగా 3 రోజుల్లో తప్పకుండా మనకు ఈ వ్యాధిని తగ్గించుకోవచ్చు, తప్పకుండా తగ్గుముఖము అవుతుంది. అలాగే ఇంకొకసారి నేనేం చేశానంటే, ఇది ఎన్రోఫ్లాక్స్ ఈ మందు ఇది లేనప్పుడు, ఈ యాంటీబయాటిక్ లేనప్పుడు నేనేం చేశానంటే, నా దగ్గర ఆక్సి ఉంది, ఆక్సి టెట్రాసిలిన్ చూడండి, ఆక్సి టెట్రాసిలిన్. ఇది వచ్చేసి ఒకవేళ అది ఎన్రోఫ్లాక్సిన్ అది లేకపోతే ఇది ఇవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా 24 గంటల తర్వాత ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది. ఉదయం ఇస్తే సాయంత్రం వేయకూడదు. అలాగా మేము వేసుకోవాల్సింది. అది లేకపోతే ఇది ఉంటే ఇది వేసుకోవాలి. మనము తప్పని పరిస్థితుల్లో మనము ఇక్కడ ఇటువంటి మందులు తెచ్చిపెట్టుకోవాలి. ఇంకా ఈ బాక్స్లో మందులు, స్ప్రేలు అన్నీ ఉన్నాయి, టాబ్లెట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, లివర్ టానిక్స్ కూడా ఉన్నాయి. ఇలాగా మనము 3 రోజుల్లో తప్పకుండా తగ్గుముఖము చేసుకోవచ్చు. తర్వాత 3 రోజుల తర్వాత తప్పకుండా మేత తింటుంది. అలాగే అప్పుడు ఇంకొక విషయము, ఇది మేత అయితే అస్సలు తినవు, ఎంత ప్రయత్నించి కూడా తినవు. అలాంటి సమయంలో మనము ఇవి చాలా జ్వరంతో బాధపడుతుంటాయి. జ్వరంతో మనము దీనికి వచ్చేసి పక్కనే ఇలాంటి హెడ్జ్ లూసను అలాగపోతే అవిష ఇలా వచ్చేసి ఇలా మనము కట్టుకోవాల్సి ఉంటుంది. అక్కడ చూడండి, అక్కడ కట్టేసి ఏదైతే గాలికుంటు రోగం వచ్చిందో దానికి వచ్చేసి మనము ఇక్కడ దీంట్లో సెపరేట్గా పెట్టేసి మనము అవుట్ గ్రేజింగ్ వెళ్తాము, బయటికి తీసుకొని మేపుకుంటూ రావడం కోసము. ఆ సమయంలో మనము దానికి గాలికుంటు రోగాలు వచ్చిన దానివి అక్కడ ఇక్కడ పెట్టేస్తాము. దీంట్లో అక్కడ బయటికి తీసుకెళ్తే అవి ఎంత ప్రయత్నం కూడా తినవు, ఇబ్బంది పడుతుంటాయి. అలాగే మనకు కూడా ఇబ్బంది కలిగిస్తాయి. దానికోసము మనము ఎక్కడంటే అక్కడ కూర్చుంటుంటాయి. అక్కడ ఇలా ఇక్కడ వచ్చేసి కుక్కలు కూడా ఉంటాయి. ఒక గుంపులు గుంపులుగా 5-6 కుక్కలు అట వచ్చేస్తుంటాయి. ఆ సమయంలో ఇవి అటు వెళ్ళిపోయి ఉంటాయి, ఇది ఒకటి కూర్చొని ఉంటుంది. మనకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. దానికోసం మనము పక్క ఇక్కడే కట్టేసి దానికి మెత్త మెత్త ఉన్న ఆకు, ఇప్పుడు అవిష చూడండి, అవిష అయినా హెడ్ లూసన్ అయినా అవి మెత్త మెత్తగా ఉంటాయి. అది మనము లేదంటే మనము గడ్డి అనేది కూడా ఏదైనా కూడా మెత్త మెత్తగా ఉండేటివి అవి మనము పెట్టాల్సి ఉంటుంది దానికి పశుగ్రాసము. అలాగే ఈ వ్యాధిని గమనించుకోవాలి ముందుగానే, లేదంటే పొట్టేళ్ళు చనిపోయే ప్రమాదం ఉంటుంది. దానికోసము అలాగే నేనేం చేశానంటే ఇవైతే ముందు రోజు మేత తినవు, రెండో రోజు కూడా పెద్దగా తినవు. దానికోసం ఎప్పుడు తింటాదో తెలియదు, ఎప్పుడు తినదో చూడలేం, తినదు. దానికోసము ఈ పెరుగు ప్యాకెట్, పెరుగును ఏం చేస్తానంటే అలాగే ఈ థమ్స్అప్ వాటర్ ఉంది కదా, ఇది స్ప్రే ఇట్లాంటివి, ఇలాంటి దాంట్లో మజ్జిగలా చేసేసి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఇలాగా మనము ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే కడుపులో ఏముండదు, అసలు తినడానికి కూడా అసలు ఆ అనారోగ్యంతో ఎంత బాధపడుతుంటుందో అంత బాధపడుతుంది. ఇప్పుడు ఇది అలాగే ఇక్కడ వచ్చేసి ఈ స్ప్రే కూడా పెదవులకు అలాగే నోట్లో కూడా ఇది స్ప్రే చేస్తాను ఇలాగా. ఇది ఒక చూశారు కదండి, టాపిక్ హెర్బల్ ఏరోసోల్ స్ప్రే.
ఈ స్ప్రే మనము కొట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే నిమ్మకాయ, ఒక నిమ్మకాయని కోసేసి మనము నోట్లో వేసామనుకోండి, అవి తింటాయి. ఓకేనా? ఇవి మనము తప్పకుండా మనము పెరుగు, ఈ మజ్జిగైనా పెరుగైనా కూడా ఇలా 3 రోజులు తప్పకుండా మనము తాపుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా తగ్గించుకోవాలి మనము. నేనైతే తగ్గించుకున్నాను, మేత తింటున్నాయి, చాలా బాగుంటాయి. దానికోసము నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి, ఈ పౌడర్ కూడా సోడియము సెలిసిలేట్ పౌడరు, ఇది కూడా సరే, ఇది కూడా కాస్త వేసుకొని నోట్లో తాపియాలి. లేదు అది లేకపోతే, ఇది ఒకవేళ ఉండకపోతే మీరు మజ్జిగ అది తప్పుకోవాలి. నీళ్ళు తాగుతుంటుంది, మేత అయితే పెద్దగా తినదు, చాలా వీక్నెస్ అవుతుంది. అలాగే 3 రోజుల తర్వాత మనకు వ్యాధి తగ్గుముఖము పట్టిన తర్వాత తగ్గిపోతుంది తప్పకుండా. ఇదిగోండి చూడండి, B complex, vitamins, minerals and amino acids. ఈ టానిక్ 10 ml చూసారా, 10 ml. ఇలాగా 25 kgs అయినా, 20 kgs అయినా, 30 kgs అయినా కూడా 10 ml ఇచ్చేసాను. ఇలాగా ఎప్పుడు ఇచ్చానంటే 3 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత వ్యాధి తగ్గిన తర్వాత నేను ఇది ఇచ్చాను. ఇలాగ మనము వ్యాధిని తగ్గించుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఇంకా మందులు కూడా ఉన్నాయి, అవి కూడా నేను ఎప్పుడైతే వాడుకుంటానో అప్పుడు వాడాల్సి వస్తుందో అప్పుడు వాడుకుంటాను. మీరు నేను చెప్పినట్టు చేసుకోండి. ఎంత ప్రయత్నించి కూడా అది గడ్డి తినదు, బయటకు కూడా తీసుకెళ్ళకండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడతాము మనము. అలాగే దానికి వచ్చేసి అంటే ఇప్పుడు కరోనా లాగానే ఎవరికి వస్తే వాళ్ళకి వస్తుంది కరోనా, ఎవరు రాకపోతే వాళ్ళకి రాదు. కాకపోతే ఈ గాలికుంటు రోగము అంటే ఈ వ్యాధి సోకినప్పుడు అలా మనము తగ్గించుకోవాలి. ఎట్టి పరిస్థితులు కూడా మనం బయటికి వెళ్ళి తీసుకోవాలి, ఇబ్బంది పెట్టకూడదు. ఓకేనా? మనము తప్పకుండా ఇక్కడ రండి చూద్దాం. ఇదిగోండి, ఇలా వచ్చేసి ఈ గడ్డి కట్టుకొని, లేదంటే అవిశాకు అది కూడా కట్టుకొని చేసుకోవాలి మనము. ఇలా చేసుకొని మనము వ్యాధిని నివారించుకోవాలి. చూశారు కదండి.
ఇప్పుడు మనము ఆ వ్యాధి వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, ఈ రూము దీనికి వచ్చేసి సెపరేట్గా కట్టుకున్నాను నేను అప్పుడు. ఇప్పుడు వచ్చేసి అక్కడ చూడండి, ఏదైతే వ్యాధి వచ్చింది దానికైతే చాలా ఇబ్బంది పడేదానికైతే దాంట్లోకి పంపించేసి అక్కడ పశుగ్రాసాన్ని కడతాను. ముందైతే ఇక్కడ పెట్టుకున్నాను నేను ఈ డోరు. ఇందులో అప్పుడు కోళ్ళు కూడా పెంచుతున్నాను, నాటు కోళ్ళు. అప్పుడు ఈ కోళ్ళు దీంట్లో అలాగే ఉదయం సమయంలో వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు అవి కోళ్ళు దీంట్లో కట్టేసిన వాడిని. అలాగా ఇప్పుడు రండి, ఇక్కడ అవిశాకు కూడా తెచ్చాను. ఇందులో చూడండి, వేరుశనగ పొట్టు వేశాను. బయట వాతావరణము చినుకులు పడుతుంటే ఈరోజు వచ్చేసి ఇక్కడే బయటికి వెళ్ళలేదు. ఈ వేరుశనగ పొట్టు ఇందులో వేశాను. మొత్తము ఆకు అంతా మొత్తం తినేసాయి చూడండి. ఇలాంటి పుల్లలు మిగిలాయి చూడండి. అలాగే ఇప్పుడు చూడండి, అవిశాకు చూడండి, అవిశాకు కూడా తెచ్చుకొని దానికి తగిలించుకుంటాను, తగిలించి తినిపిస్తాను. చూశారు కదండి, నేను చెప్పింది పాటించండి. నేనైతే డాక్టర్ని కాదు, కానీ నేను కొన్ని యూట్యూబ్ ఛానల్లో చూశాను, కామెంట్స్ పెడుతున్నారు, నాకు కూడా కామెంట్ పెట్టారు, ఇలా మా దానికి కూడా పొట్టేలకు వచ్చాయి అనే దాని గురించి చెప్పింటే దానికోసమే నేను చేశాను వీడియో. ఓకేనా? చూశారు కదండి, తప్పకుండా మీరు లైక్ చేయండి, ఇతరులకు కూడా వెళ్తుంది, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇంకా పొట్టేలు పెంపకం చేసే వాళ్ళకైతే షేర్ చేయండి. ఓకేనా? బాయ్. మీరు గాలికుంటు రోగము వచ్చినప్పుడు గమనించినప్పుడు తప్పకుండా మీ ప్రాంతంలో ఎవరైనా రైతుల దగ్గరికైనా వెళ్ళి ఈ అవిశాకు కొనుక్కొని తెచ్చుకొనైనా తినిపియాలి మీరు తప్పకుండా. ఎందుకంటే ఇది చాలా మెత్తగా ఉంటుంది, వేరేదైతే ఏమీ తినడానికి కూడా పెద్దగా ఇష్టపడవు. దానికోసము ఊరికే తినడం కోసం కూడా నములుతూ ఉంటుంది అంతే. పెద్దగా తినడం అంటే తినవు, అంత అనారోగ్యంగా మెత్త బాధపడుతుంటుంది. దానికోసం మీరు తప్పకుండా లేకపోతే కొనుక్కొని తెచ్చుకోండి మీ ప్రాంతంలో, లేదంటే ఎవరైనా అమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర అయినా కూడా కొనుక్కొని తెచ్చుకొని తినిపించాలి మనము. ఇది మీరు తప్పకుండా లైక్ చేయండి. మీలాంటి వాళ్ళు ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది.
చూసి తెలుసుకొని లైక్ చేయకపోతే కొంచెము తెలియని వాళ్ళకు మరి తెలియదు కదా. ఈ లైక్ చేశారనుకోండి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇది నా కోసం కాదు, మనందరి కోసమే. ఎందుకంటే నేను కూడా పెట్టుకున్నాను, నేను పెంపకం చేసుకుంటున్నాను. దానికోసము నేను ఈ వ్యాధిని తగ్గించాను. ఇలాంటి మందులు వాడుకొని మీరు కూడా తప్పకుండా లైక్ చేసి ఇతరులకు తెలియజేయండి. అవసరం ఉంటే షేర్ చేయండి మీ వాళ్ళకు. చూశారు కదండి, ఓకేనా? ఉంటాను మరి, అవసరం అండి, ఓకేనా? బాయ్.